రొటీన్గా ఒకే కర్రీలు తిని బోర్ కొట్టేస్తుందండి. అయితే ఈరోజు నేను పచ్చి టమోటాలతో పచ్చడి చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక నేనైతే ఒక 6 పచ్చి టమోటాలు తీసుకున్నానండి. మరీ పచ్చివి కాదు, మాగుతూ ఉన్న స్టేజ్లో ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఇంకా అలాగే ఒక 10 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. రెండింటిని వాష్ చేసుకొని ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్, చిన్న స్పూన్ అయితే ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఇంకా ఆయిల్ వేడెక్కాక అందులోకి ఒక 4 ఎండుమిర్చి, ఒక 10 పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకున్నానండి. వీటిని ఒక 1 మినిట్ ఫ్రై అవ్వనియండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా ఫ్రై అవ్వంగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా ఉంటాయి కదా, ఆ టమోటాలను కూడా ఇందులోకి యాడ్ చేయండి. పండిన టమోటా కంటే ఇలా దూర దూరగా పండుతూ ఉంటాయి కదా, ఇలా పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, ఈ టమోటాలతో చేసిన పచ్చడి చాలా బాగుంటుంది, అసలు చాలా కమ్మగా అనిపిస్తుంది. అలా ఇలా టమోటాలను కూడా ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. ఇక టమోటాలు కూడా మగ్గాక ఇందులోకి నేను ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. ఇంకా మీరు కావాలంటే కొన్ని వేయించుకున్న పల్లీలు కూడా వేసుకోవచ్చు గ్రైండ్ చేసేప్పుడు, కానీ టేస్ట్ కొంచెం వేరేలాగా వస్తుంది. లేదు ఇలాగే కావాలనుకుంటే నేను చేసే పద్ధతిలో చేయండి, చాలా బాగుంటుంది. అలాగే కొంచెం చింతపండు అండి, అలాగే కొత్తిమీర, పుదీనా, కొంచెం మెంతికూర, మూడింటిని వేసానండి. వాష్ చేసుకొని అసలు ఎంత కమ్మటి వాసన వస్తుందో ఇవి మగ్గుతుంటే. ఇక పచ్చడి ఎప్పుడెప్పుడు వేసుకుందామా తిందామా అని అనిపిస్తుంది. ఇక ఇవన్నీ వేసాక మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ బాగా మగ్గించుకోండి. ఇక మనకైతే ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా తొందరగా మగ్గిపోతాయి. ఇంకా అసలు ఆనియన్ అయితే వాడమండి. మీరు రోలు ఉంటే రోట్లో దంచుకోండి, లేదంటే మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి, మరి మెత్తగా కాకుండా. నేనైతే ఈరోజు దోశలోకి వేసానండి పచ్చడి, చాలా బాగా అనిపించింది. ఇక రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నేను ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను. చూసాక ఎంత బాగా అనిపిస్తుందో, నాకైతే నోరులో నీళ్ళు ఊరిపోతున్నాయండి, అంత మంచిగా అనిపిస్తుంది. నేనైతే ఈరోజు కడుపు నిండా తిన్నాను దోశనైతే పచ్చడితో. ఇక అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని పోపు పెట్టేసుకోవాలండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను పోపుకి. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి. ఇంకా వీటిని అన్నిటినీ ఫ్రై అవ్వనిచ్చుకొని పోపు పెట్టేసుకోవడం అండి. రైస్లోకి అయితే చెప్పనక్కర్లేదు, వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కాసింత నెయ్యి వేసుకొని తినండి. ఇక ఎంత అన్నం తింటారో మీకే తెలియకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇక పోపు పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మీకు రైస్లో కావాలనుకుంటే రైస్లో, చపాతీలో, ఇక సంగటిలో కూడా తినచ్చు. నేనైతే ఈరోజు దోశలేక ట్రై చేశాను, చాలా బాగా అనిపించింది అసలు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. ఇక నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.